Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. జయించువారు. In God we shall overcome. In all these things we are more than conquerors through him who loved us. ఈ విషయాలన్నిటిలో మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయాన్ని పొందుకుంటున్నాము. ఈ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనంలో మనం చూస్తున్నాము. మనలను ప్రేమించిన Jesus Christ ద్వారా మనము జీవితంలోని కష్టాలు మరియు బాధలన్నిటినీ జయించగలమని ఈ యొక్క వచనం బోధిస్తా ఉంది. ఈ వచనము అత్యధిక విజయము అనే పదబంధాన్ని ఉపయోగించడం మనం చూస్తా ఉన్నాం. అంటే వ్యక్తిగత జీవితానికి లేదా ఆరోగ్యానికి ఎటువంటి ముప్పు లేకుండా పూర్తిగా మనము జయించడం అని అర్థమిస్తా ఉంది. ఇది క్రీస్తు ప్రేమ నుండి మనలను వేరు చేయగల శక్తి ఏదీ లేదని మనకు తెలియచేస్తా ఉంది. కష్టాలు, బాధలు, హింసలు లేదా మరి ఏ ఇతర శోధనలు కూడా మనలను ఆ క్రీస్తు ప్రేమ నుండి వేరు చేయలేవని చెప్పబడతా ఉంది. అత్యధిక విజయాన్ని ఇది కేవలము విజయం సాధించడం మాత్రమే కాదు, కానీ అన్ని రకాల కష్టాలను, బాధలను కూడా అధిగమించడం అని ఈ యొక్క వచనం మనకు సెలవిస్తా ఉంది. ఈ యొక్క క్రీస్తు ప్రేమ, మనల్ని ప్రేమించిన క్రీస్తు ద్వారా మనకు ఈ యొక్క విజయాన్ని లభిస్తుంది. ఆయన ప్రేమ మనకు ఈ విజయాన్ని అందిస్తుంది. మన బలము మన క్రీస్తే. మన బలము మనలో లేదని, క్రీస్తు ప్రేమ ద్వారా మాత్రమే మనం ఈ విజయాన్ని సాధించగలమని ఈ యొక్క వచనం తెలియచేస్తా ఉంది. ఈ లోకము అన్యాయస్తులతోనూ దుర్మార్గులతోనూ నిండి ఉన్నది మరియు ప్రభు యొక్క బిడ్డలకు విరోధముగా ఆకాశ మండలమునందు గల దురాత్మల సమూహమును ఎల్లప్పుడూ పోరాడుచునే ఉన్నది. అన్ని వైపులా పోరాటములను, శ్రమలను అలల వలె అలుముకుంచున్నట్లు ఉండినను ప్రభువు జయశాలి అయి ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నాడు. ఒకసారి ఒక మంచి దైవజనుడు బహుగా మనస్సునందు సొమ్మసిల్లి పోయి ఉండెను. సంఘ పరిచర్య ఆయనకు బహుభారముగాను భరించలేనిదిగాను ఉండుటయే దానికి గల ముఖ్య కారణము. ఆయన యొక్క కుటుంబమునందును పలు సమస్యలు ఉండెను. అందుచేత ఆయన నరాల బలహీనతకు గురై మంచాన పడ్డాడు. అటువంటి పరిస్థితుల యందు ఆయన యొక్క స్నేహితుడును ప్రభు యొక్క సేవకుడై ఉన్న ఒకరు వచ్చి దర్శించి, స్నేహితుడా, మీరు మనస్సునందు సొమ్మసిల్లిపోకూడదు. మీరు లేచి కూర్చుండి మీకు మేలు చేసిన ప్రతి ఒక్కరిని గూర్చి ఆలోచించి చూచి వారికి కృతజ్ఞతలు తెలియజేయచు ఉత్తరములు వ్రాయుడి. అప్పుడు మీ యొక్క మనస్సునందు గల భారము తగ్గునని ఆ యొక్క వ్యక్తి చెప్పాడు. కావున ఆయనకు సహాయం చేసిన అనేకులను జ్ఞాపకం చేసుకొనుచు వారికి కృతజ్ఞతలు తెలియజేయచు ఆశీర్వదించుచు ఉత్తరములు వ్రాయటం మొదలుపెట్టాడు. మరి కొన్ని వారాలలోగా 500 మంది కంటే అత్యధికమైన వారికి ఆయన ఉత్తరము వ్రాసి పంపించెను. అప్పుడు ఆయన యొక్క మనస్సు ప్రభు పైనున్న ప్రేమచే పొంగుటకు ప్రారంభించెను. విశ్వాసులు నాకు చేసిన మేలుల కంటే నా ప్రియ రక్షకుడైన ప్రభువు కోట్ల కొలదిగా నాకు మేలులను చేసి ఉన్నాడు అని చెప్పి ఉత్సాహము గల హృదయముతో దేవుని స్తుతించుటకు ప్రారంభించాడు ఒక వ్యక్తి. ఆయన స్తుతించగా మనం చూస్తే, స్తుతించగా ఆయన యొక్క మనస్సునందు గల సొమ్మసిల్లు పాటు మరుగైపోయిందండి. కాబట్టి నీవు నేను కూడా మన ప్రభు మన పట్ల చేసిన యొక్క మేలులకు నీవు నేను కృతజ్ఞత కలిగి ప్రభువును స్తుతిస్తే మన జీవితంలో అలాంటి అనుభవాలు ఉంటే అవన్నీ కూడా మరుగైపోతాయి. ఆయన నూతన ఉత్సాహముతో బహుబలముగా సేవ చేయుటకు ప్రారంభించాడు. తర్వాత ప్రభువు మిమ్ములను ఓటమికి గాక జయించుటకే పిలిచి ఉన్నాడు. నిన్ను నన్ను మీ కొరకు విజ్ఞాపన చేయుచు ప్రధాన యాజకుడు ఎల్లప్పుడూ మీ పక్షమున జయము పొందువారుగా అక్కడ మనం చూస్తా ఉన్నాం. మన పక్షమున మన ప్రభువు ఉండుట చేత మనము జయము పొందువారై ఉంటాము. మీరు జయము పొందువారై ఉండుటకు గల పలు కారణములను కలవు. కానీ మొదటి కారణం మనం చూస్తే ప్రభు ఎల్లప్పుడూ మీతో కూడా ఉండుటయే. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనంలో మనం చూస్తాము. కాబట్టి నిన్ను విడిచి ఎడబాయను, నిన్ను చేయి విడువను అని చెప్పిన ప్రభు యొక్క ప్రసన్నత అంతము వరకు మీతో కూడా ఉన్నది. అది మాత్రమే గాక 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే, మీలోనున్న అనగా మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే గొప్పవాడు అని చెప్తా ఉంది వాక్యము. కాబట్టి మీలో ఉన్న పరిశుద్ధాత్ముడు గొప్పవాడును బహు శక్తిమంతుడై ఉన్నాడు కాదా? దేవుని బిడ్డలారా, ప్రభు జయించిన వాడై తండ్రి యొక్క సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము మీరును నిత్యము ఆయనతో కూడా ఏలెదరు. ఆమేన్. In all these things we are more than conquerors through him who loved us. ఇక్కడ మనం చూస్తే ప్రభువారితో కూడా మనము జయిస్తామని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి నేటి ధ్యానమునకై నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. ప్రకటనా గ్రంథం 3వ అధ్యాయం 21లో మనం చూస్తున్నాం. I have overcome and to him who overcomes him I will grant to sit with me on my throne. చూడండి, ఇక్కడ మనం చూస్తే జయించిన వానిని ప్రభువారు ఆయన యొక్క సింహాసనముతో కూడా కూర్చుండనిస్తాడని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నిన్ను నన్ను నీతో నాతో ప్రభువారే తోడుగా ఉండి నిన్ను నన్ను జయించేవాడిగా మనం ప్రభువారు చేస్తున్నాం. మనము లోబడాలి, మనం ఆయన స్తుతించాలి. స్తుతించితే ఇక్కడ ఒక దైవజన విషయంలో మనం చూస్తాం కదా, అతను స్తుతించడం వలన అతని జీవితంలో సమస్యల పాటు మరుగైపోయింది. కాబట్టి నీవు నేను స్తుతించడం ద్వారా నీకు నాకున్న సమస్యలు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, మా చుట్టూ అనేక పోరాటములు ఉన్నను మాతో కూడా మీరు ఉన్నందుకై స్తోత్రముల తండ్రి. శ్రమలు ఇబ్బందులలో జయశాలిగా మాతో కూడా ఉన్నందుకు స్తోత్రముల తండ్రి. ఒక సేవకుని మాట విని సమస్యలైన సేవకుడు తనకు మేలు చేసిన వారికంటే తన ప్రభువు వారికంటే గొప్ప కార్యములు చేసినని గ్రహించి దేవునిని స్తుతించెను. స్తుతించగా అతని రుగ్మత తగ్గి సంతోషముగా దేవుని సేవ చేశాడు తండ్రి. మాకు జయించుటకు విజ్ఞాపన ప్రార్థన చేసేందుకు మీరు ఉండి నీ సన్నిధిని మాతో ఉంచి విడువక ఎడబాయక చూసే తండ్రి మీకు వందనములనైనా. ఇప్పటిదాకా మమ్మల్ని కంటికి రెప్పలా కాచుచున్న గొప్ప దేవా, నీకు స్తోత్రముల తండ్రి. నజరేయుడైన Jesus Christ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన Jesus Christ కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. If you like this video, please subscribe and share it with your friends and relatives. Thank you.